పచ్చదనం కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అనంతపురం DFO Vineet Kumar తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా తల్లి పేరుతో చెట్టు నాటడం వంటి కార్యక్రమాన్ని అనంతపురం జిల్లాలో పక్కాగా అమలు చేస్తున్నామన్నారు. చెట్టు నాటిన వారే దాని సంరక్షణ చూడాలంటున్న అనంతపురం DFO Vineet Kumar తో మా ప్రతినిధి ప్రవీణ్ ఫేస్ టు ఫేస్.
పేరుతో అదేవిధంగా తల్లి పేరుతో చెట్టు నాటడం వంటి కార్యక్రమాలతో రాష్ట్ర ప్రభుత్వం చెట్ల పెంపకానికి శ్రీకారం చుట్టింది. ఈ ఏడాది వర్షాలు ప్రారంభమైన నేపథ్యంలోనే అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతపురం కలెక్టర్ ప్రత్యేక చొరవతో ఎక్కువ ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం అందరూ DFO Vineet Kumar గారు ఆయన తెలుసుకున్నాం. సార్ చెప్పండి, అంటే ఈ జిల్లాలో ప్రత్యేకంగా చెప్పండి, మొక్కల నాటే కార్యక్రమం ఏ రకంగా ఉపయోగపడుతుంది, ముఖ్యంగా ఎలాంటి మొక్కలు మనం ఇక్కడ చేస్తున్నాం?
అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మన అనంతపూర్ జిల్లానే మామూలుగా కరువు ప్రాంతం అనే జిల్లా అంటాడు. సో ఈ జిల్లాలో చెట్లకైనా ఎక్కువైన యాక్టివిటీ ఏం ఉండకూడదు కాబట్టి మేము చెట్లు పైన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి చాలా ఫోకస్గా, చాలా పబ్లిక్తో కలిసి, పబ్లిక్ కోఆపరేషన్తో కలిసి జిల్లాను మొత్తం గ్రీన్ చేయాలని ఉద్దేశంతో పనిచేస్తున్నాము. దీంట్లోనే ఈ విధంగా మనకు కొంచెం వర్షం బాగానే పడింది కాబట్టి ఆ దాన్ని ఎట్లా ఉపయోగ చేయాలని అంటే టైమ్లీగా మనం మొక్కలు నాటే కార్యక్రమం పెడుతున్నాము. దీంట్లో పబ్లిక్ను ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మనం రెండు ప్రోగ్రామ్స్ అని వన మహోత్సవం ఒకటి, తర్వాత మన దేశం ప్రభుత్వం మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ద్వారా స్టార్ట్ చేసిన ప్రోగ్రాం తల్లి పేరు మీద ఒక చెట్టు కార్యక్రమం కింద అన్ని జిల్లాలో, అన్ని రాష్ట్రంలో, అన్ని స్టేట్స్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ఈ ప్రోగ్రాం కిందనే మన జిల్లాలో కూడా మేము ప్రత్యేక స్కూల్కి వెళ్ళి, ప్రత్యేక గ్రామంకి వెళ్ళి, ప్రత్యేక గ్రామంలో కనీసం వంద చెట్లు అనే ప్లాన్తో మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్, కింది స్థాయి స్టాఫ్ నర్సరీస్ నుంచి మొక్కలు సప్లై చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ రోజు వరకే దాదాపు ఏడు వేల మొక్కలన్నీ నాటడం జరిగింది. ఈ ఏడు వేల మొక్కలనే ఓన్లీ స్కూల్స్ మాత్రం కానీ, పంచాయత్స్లో కానీ, దాంట్లో కానీ ఉన్నాయి. దీంతో పాటు సెపరేట్గా దాదాపు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నర్సరీస్ నుంచి రెండు లక్షల పైన మొక్కలు జనాలకి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ కోసం. సో అవి కూడా జనాలు రై నాటుతాడు. దీంతో పాటునే మేము శ్రీగంధం కానీ, ఎర్రచందనం కానీ, టేక్ కానీ కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నర్సరీస్ నుంచి రైతులకి వాళ్ళ పంట భూమిలో బండ్ ప్లాంటేషన్ అని అని చెట్టు కనీసం వంద మొక్కలు నాటడానికి ప్రయత్నం చేస్తున్నాము. దీంట్లో రకరకాల ఆర్గనైజేషన్స్ కానీ, ఎన్జిఓస్ కానీ, ఆర్డిటీల లాంటివి ఆర్గనైజేషన్స్ కానీ కూడా సపోర్ట్తో మేము రైతులకి మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. దీంతో పాటు మన ఫారెస్ట్ ఏరియాలో అంటే రిజర్వ్ ఫారెస్ట్ అనే ఏరియాలో దాదాపు more than one lakh ten thousand మొక్కలు నాటడం జరిగింది. అంటే దాదాపు హండ్రెడ్ హెక్టేర్ ఏరియాలో ప్లాంటేషన్ ఈ సంవత్సరం మనం చేసేసినాము. సో అన్నీ కలిపితేనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి almost more than four lakh మొక్కలు ప్లాంటేషన్ జరిగింది.
కోనోకార్పస్ కానీ మిగతా చెట్లు కొన్ని వాటి ద్వారా ఆక్సిజన్ ఉరే అసలు ఉండదు, అది కార్బన్ డైఆక్సైడ్ తీసుకోవడం ఇలాంటివి ఉండదు, వాతావరణంలో కూడా తేడాలు వస్తాయనేది ప్రధానంగా ఉంటుంది. సో సో వీటి ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది, తొలగింపుకి ఏమైనా చర్యలు చేపట్టే అవకాశం ఉంది?
అవును, దీంట్లో అంటే మనకు హెల్త్ ఎఫెక్ట్స్ అనే నెగిటివ్ కనబ అంటే ఆక్సిజన్ అని ఎవరు కాదు, ఎందుకంటే ఏదైనా చెట్లు ఉంటే ఖచ్చితంగా పచ్చగా ఉంటుంది, గ్రో అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. కానీ ఆ ఆక్సిజన్ క్వాలిటీ, ఎయిర్ క్వాలిటీ అని ఎలా ఉంటుంది? ఇప్పుడు ఒక రావి చెట్టు ఉన్న ఎయిర్ క్వాలిటీ వేరే ఉంటుంది, ఒక కోనోకార్పస్ చెట్టు ఉన్న ఎయిర్ క్వాలిటీ వేరే ఉంటుంది. ఎందుకంటే రావిలో ఎయిర్ ఫిల్టరేషన్ కానీ డిఫరెంట్ పొల్యూ పొల్యూటెంట్స్ను అబ్జర్వ్ చేయడానికి కెపాసిటీ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది ఒకటి. సెకండ్, నీళ్ళ మీద ఎఫెక్ట్, అంటే భూమిలో ఉండేటివి నీళ్ళు, గ్రౌండ్ వాటర్ మీద డిఫరెంట్ చెట్లుకి డిఫరెంట్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక నీలగిరి చెట్టు చాలా వాటర్ తాగి చాలా భూమిను డ్రై చేసేసి వాటర్ను ఇవాపోరేషన్ ద్వారా పర్యావరణానికి పంపిస్తుంది. సేమ్ ఆ విధంగా అయినా ఒక మర్రి చెట్టు కానీ ఒక రావి చెట్టుకి అంత నీళ్ళు అవసరం ఉండవు. కాబట్టి మన జిల్లాలో ఆల్రెడీ నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి మనం అట్లాంటివి నీలగిరి లాగా లేదంటే అట్లా కోనోకార్పస్ లాగా చెట్లు నాటితే అది భూమిలో ఉండే నీరుకి కూడా చాలా నెగిటివ్గా ఎఫెక్ట్ ఉంటుంది.
సార్, అంటే ఈ మొక్కల సంరక్షణ అనేది ఒక పెద్ద సమస్య. నాటి వదిలేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రోగ్రాం పెడుతున్నప్పుడు కూడా చాలా ఫండ్స్ కూడా దుర్వినియోగం మాత్రం. అంటే వీటి జాగ్రత్తకి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు, ఎలాంటి సంరక్షణ చర్యలు తీసుకుంటే ఇవి బతుకుతాయి?
మీరు అడిగింది క్వశ్చన్ చాలా జెన్యున్గా, చాలా ఇంపార్టెంట్గా. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా కూడా ప్రతి దేశంలో కూడా ప్రతి జిల్లాలో ముప్పై లక్షలు, యాభై లక్షలు అట్లాంటి ప్లాంటేషన్ టార్గెట్స్ ముందుకు వస్తున్నాయి. కానీ ఫైనల్గా చూస్తే దాంట్లో బతికినేటివి ఒక పది శాతమే ఉంటాయి. ఎందుకంటే మనం చెట్లు నాటుతాము ఈ సీజన్లో, కానీ దాన్ని మర్చిపోతాం. దీంట్లో ముఖ్యంగా ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ ఏరియాస్లో నాటినేటివి చెట్లను ఖచ్చితంగా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వరకే మెయింటైన్ చేస్తాడు. సో మేము ఫారెస్ట్లో మీరు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఫారెస్ట్లో పోయి ఎట్లా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టెక్నికల్గా మొక్కలు పెంచుతున్నాడు అని చూస్తే ఖచ్చితంగా త్రీ ఫోర్ ఇయర్స్ వరకే మెయింటైన్ చేస్తేనే మొక్కలు సక్సెస్ అవుతాయి. సో దీంట్లో కూడా మేము పబ్లిక్లో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు పబ్లిక్కి అవగాహన క్రియేట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఒక మొక్కలు నాటిన తర్వాత మర్చిపోకూడదు. దాంట్లోనే మెయిన్ ఏమంటే మొక్కలను అడాప్షన్ కూడా అని చేయాల్సిందే. ఇప్పుడు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి కూడా చాలా వరకు పబ్లిక్కి అదే రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అందరం ఒక మొక్కలు నాటిన తర్వాత దాన్ని అడాప్ట్ చేయండి, దాన్ని అట్లీస్ట్ సిక్స్ మంత్స్ వరకే వన్ ఇయర్ వరకే దాన్ని మెయింటైన్ చేయండి, దాంట్లో ఎప్పుడైనా నీళ్ళు పోస్తూనే ఉండండి. అట్లా మనం చేస్తేనే ప్లస్ స్థానిక జట్టి చెట్టు నాటితేనే దానికి మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుంది. మనం ఏదైనా పూల మొక్కలు కానీ ఏదైనా నాటితే దానికి రోజు నీళ్ళు కావాల్సిందే వస్తుంది, రోజు దానికి ప్రొటెక్షన్ చేయాల్సిందే వస్తుంది. సో ఈ విధంగా మనం మెయింటెనెన్స్ అని ఖచ్చితంగా అందరం తీసుకోవాల్సిందే. మెయింటెనెన్స్ చేస్తేనే మనకు చాలా లాస్ట్గా చివరిగా మంచి ఉపయోగం వస్తుంది.
ఇది అంటే మొత్తం మీద డిఎఫ్ఓ చెప్తున్న పరిస్థితి. అయితే జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం మొక్కలు నాటే కార్యక్రమాన్ని జరుగుతున్నాయి. ఇప్పటికే చాలా పాఠశాలలు అదేవిధంగా సంస్థల ద్వారా కూడా మొక్కలు నాటుతారు. ఫారెస్ట్లో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుందని చెప్తారు. అయితే వాటి సంరక్షణ బాధ్యతని ఆ అధికారులతో పాటు పబ్లిక్ కూడా దీన్ని అడాప్షన్ చేసుకోవాలని చెప్పి ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv, Anantapuram.